దేవుని ప్రాకారం కట్టడానికి నువ్వు పూనుకున్నావంట. పడిపోయిన అగ్నితో కాల్చబడిన ప్రాకారం కట్టడానికి నువ్వు సిద్ధపడ్డావంట. కానీ నువ్వు సిద్ధపడ్డావు, కానీ ఒక్కసారి మాట్లాడుకున్నావు రా నెహెమ్యా అని చెప్పి నెహెమ్యాని బతిమలాడుతున్నారంట. కానీ నెహెమ్యా 3వ వాక్యంలో ఏమంటున్నాడు? నేను చేయునది గొప్ప పని, దాన్ని విడిచి నేను ఎలా మీ యొద్దకు రాగలను? కొన్నిసార్లు మనం కూడా దేవునిలో ఎదగాలని, బలపడాలని, క్రీస్తుతో అంటుకట్టబడాలని, ప్రార్థనా జీవితంలో బాగా ఎదగాలని, వాక్యపు జీవితంలో బాగా ఎదగాలని, దేవునితో బాగా ట్యూన్ అవ్వాలని మనం కూడా కొన్నిసార్లు ఏం చేస్తామయ్యా అంటే, దేవునికి ఇష్టమైన నడవడికలో నడుస్తున్నప్పుడు కొన్నిసార్లు సాతానుగాడు కూడా మన మీద పన్నాగాలు వేస్తాడు, పిలుస్తాడు, మాట్లాడుకుందామంటాడు, కలిసుందా రమ్మంటాడు. ఒక్కసారి నువ్వు బయటికి వెళ్ళిన తరువాత దేవుని ప్రాకారం మీద కనుక మనస్సు లేకుండా, దేవుని మీద కనుక మనస్సు లేకుండా, దేవుని మందిరం మీద కనుక మనస్సు లేకుండా బయట పని మీద నువ్వు ఎప్పుడైతే దృష్టి పెడతావో వెంటనే సాతానుగాడు ఏం చేస్తాడు? నిన్ను చంపేస్తాడు. దేవుని సన్నిధిలో ఎదగకుండా, దేవునితో గడపకుండా, దేవుని సన్నిధి మీద ఆసక్తి లేకుండా నువ్వు అడుగులు వేస్తే నీ ప్రాణానికే, ఆత్మీయతకే దెబ్బ. గుర్తు పెట్టుకోవాలి ఈ మాట. మనం దేవునితో గడుపుతున్నప్పుడు వాడు కొన్ని కబుర్లు పంపిస్తాడు నీ ఎందుకో. దేవుని సన్నిధిలో కూర్చుంటున్నప్పుడు కొన్ని కలతలు కలిగించే సమస్యలు పంపిస్తాడు మన మధ్యకి. దేవునితో ఉంటున్నప్పుడు, దేవునితో మన సహవాసంలో ఉంటున్నప్పుడు వాడు కొన్నిసార్లు ఏం చేస్తాడో తెలుసా? మన జీవితాలను కదలించటానికి, మన ఆత్మీయతను కదిలించటానికి మనలో ఏదో ఒక ఆందోళన కలగ చెయ్యాలని వాడు భయ ఆందోళన కలిగించే మాటలు నీ యొద్దకు తీసుకొని వస్తాడు. అప్పటికి నెహెమ్యా ఏమంటున్నాడు? నేను చేయు పని గొప్పదే. కొన్నిసార్లు మనం దేవుని మందిరానికి వెళ్ళేటప్పుడు కూడా అంతే కదా, అప్పు ఎప్పుడు రాని పని అప్పుడే వస్తుంది. ఎప్పుడు పిలవనోడు అప్పుడే పిలుస్తాడు. ఎందుకు? ఉరి అర్జెంట్ రా పని, ఉరి బాబు ఇప్పుడు అర్జెంటు పోవాలరా, నువ్వు వెళ్ళాలరా ఖచ్చితంగా అంటాడు వాడు. అరే నీకు 500 కాదు 1000 రూపాయలు ఇస్తారా రా అంటాడు.
ఎప్పుడు? ఆదివారాలే, దేవునితో గడిపే టయాల్లోనే, దేవుని సన్నిధిలో ఉన్న టయాల్లోనే వాడు నిన్ను పిలుపుతో పిలుస్తూ ఉంటాడు. ఏ రీతిగా ఏ విధంగా నువ్వు బలహీనుడివైపోతావో ఆ విధానాల్లో సాతానుగాడు నిన్ను దేవునితో గడపనీయకుండా వాడు ఏం చేస్తాడో తెలుసా? అనేక పిలుపులను నీ ఎదుట ఉంచుతాడు. నువ్వు దాన్ని గ్రహించాలి. కానీ నెహెమ్యా ఏమంటున్నాడో తెలుసా? నేను దేవుణ్ణి ప్రాకారం కట్టడానికి మాత్రం పూనుకున్నాను గనక, ఇది నాకు గొప్ప పని గనక దీన్ని నేను ఆపలేనంటున్నాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. మనం కూడా అంతే. దేవుని పని ఉన్నప్పుడు, దేవుని మందిరం జరుగుతున్నప్పుడు, దేవుని పరిచర్య జరుగుతున్నప్పుడు అనేక మంది లోకంలో నిన్ను పిలిచినా కానీ నీ ఆలోచన ఎక్కడ ఉండాలి? క్రీస్తు మీదే ఉండాలి. ఈ పనిని గొప్పదానిగా నువ్వు ఎంచుకున్నప్పుడు ఎప్పటికీ కూడా నువ్వు పడిపోవు కదా, గొప్ప స్థితిలో కట్టబడతావు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. మనము ఎదగాలంటే, మనం వర్ధిల్లాలంటే, మనం క్రీస్తుతో కట్టబడాలంటే ప్రాకారం మీద నీ మనసు ఉండాలి. దేవునితో మనసు లేకపోతే, ప్రభుతో పని చేస్తున్నప్పుడు దాన్ని నువ్వు గొప్పగా అంగీకరించకపోతే నీవు బలహీనుడు అయిపోతావు. జాగ్రత్త. లోకం మీద ఆశ ఉండకూడదు. లోకంలో భయాందోళనలు పెట్టినా కానీ మందిరాన్ని విడిచిపెట్టని వాడిగా నీవు ఉంటే, దేవుని ప్రాకారం మీద మనసు కనుక నీకు ఉంటే ఎక్కడికి పోయినా నీకు అపజయం కలగనే. నెహెమ్యా ఇన్ని పరిస్థితుల్లో ఒక విజయాన్ని పొందుకున్నాడు. ఆ విజయాన్ని నేను మీకు చివరన తెలియజేస్తాను. మొదటిగా నెహెమ్యాని ఏం చేస్తున్నారు? నెహెమ్యా మాట్లాడుకున్నారా? ఎందుకు? హతమార్చటానికి, చంపటానికి నెహెమ్యాని పన్నాగాలు వేశారు. నెహెమ్యాని ఏదో చేయాలని ఆలోచించి నెహెమ్యా మీద ఏం చేస్తున్నారు? పన్నాగాలు వేశారు. బిడ్డా, నువ్వు ఆత్మీయతలో బాగున్నావని, దేవునితో బాగా సహవాసం చేస్తున్నావని, మన మందిరంలో బాగా పరిచర్య చేస్తున్నావని ఎవరైనా నిన్ను అడ్డగిస్తున్నారా? భయపడొద్దు. దేవుని ప్రాకారం మీదే నీ మనసు ఉంచు. ఇది దేవుని పని, నేను గొప్ప పని చేస్తున్నానని ప్రభు మీదే నీ మనసు ఉంచు. దేవుడు నిన్ను ముందుకు తీసుకువెళ్ళి శత్రువుని కూడా నీ పాదాల చెంతకు తీసుకొని వస్తాడు. స్తోత్రం చెప్పు నమ్మితే గట్టిగా, హల్లెలూయా. నీ స్థితిని మారుస్తాడు, నీ పరిస్థితులు మారుస్తాడు.
నెహెమ్యా అంత పన్నాగా మధ్యలో కూడా దేవుని మీదే ఆధారపడ్డాడు. రెండోదిగా ఏమన్నారో తెలుసా? అలాగూ వినలేదంట. నాలుగో వాక్యం చూడండి, నాలుగో వాక్యం చూడండి, 6వ అధ్యాయం. వారు అలాగున ఎన్ని మార్లు పిలిచారంట? 4 మార్లు పిలిచారంట. పంపగా ఆ ప్రకారమే నేను మరలా ప్రత్యుత్తరం ఇచ్చి తిని, అంతట ఐదో మారు సన్బల్లటు తన పనివారితో ద్వారా ఏం చేశాడంట? విప్పి ఉన్న ఒక పత్రికను ఎవరి యొద్దకు పంపారంట? రెండోదికి ఏం పంపారంట? పత్రికను పంపారంట బిడ్డ. నెహెమ్యా ముందు చెప్తే వినలేదు. రెండోదికి ఏం పంపారు? ఏం పంపారు చెప్పండి? దేవుని పని చేయటానికి వచ్చేటప్పుడే, దేవుని మందిరంలో కూర్చున్నప్పుడే కొన్ని పత్రికలు వస్తాయి మనకు కూడా. అప్పటి కాలంలో వ్రాత నెహెమ్యాకి పత్రికలు పంపారు. ఏమనే? నెహెమ్యా, నువ్వు రాజువైతావని, నువ్వు యూదులకి రాజుగా నిలబడతావని ఈ ప్రయత్నాలు చేస్తున్నావా? నెహెమ్యాని భయపెడుతున్నారు. ఆ ప్రాకారం కట్టకుండా ఆపటానికి, ఆ ప్రాకారం కట్టకుండా నెహెమ్యా మీద పన్నాగాలు కాసి వారు ఏం చేస్తున్నారో తెలుసా? నెహెమ్యా మీద ఉత్పన్నాలు ప్రారంభిస్తున్నారు. అయినా నెహెమ్యా మనసు అంతా దేని మీద ఉంది? ప్రాకారం మీదే ఉంది. అది కట్టాలి, అది పూర్తి చేయాలి, దేవుని పని ఆగకూడదు అనే ఉద్దేశంతో నెహెమ్యా ముందుకు వెళ్తున్నాడు. కొన్నిసార్లు బిడ్డ ఆత్మీయతలో ఎదగాలని, ఆత్మీయతలో ఫలించాలని, దేవుని ప్రాకారాన్ని యొద్దకు నువ్వు చేరాలని ప్రయాసపడుతున్నావా? ప్రయాసపడుతున్నప్పుడు కొన్ని కరపత్రికలు నిన్ను ఆపుతున్నాయా? అప్పటి కాలంలో నెహెమ్యాను ఆపినా కానీ నెహెమ్యా అప్పటికి కూడా వారికి ప్రత్యుత్తరం ఇచ్చి నేను రాలేనని చెప్తున్నాడు తప్ప దేవుని మీద మనస్సు తొలగిపోలేదు నెహెమ్యాకి. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈరోజు నీ మనసు ఎక్కడ చెడిపోతుంది? సెల్ ఫోన్లలో చెడిపోతుందా? మనం దేవుని మందిరంలో కూర్చున్నా కానీ మెసేజ్లు చూసుకోవటం ఎక్కువ. మెసేజ్లు పంపిస్తారు. ఎట్లా పాడైపోవటానికి సమాజం ఏం చేస్తుంది? అనేక మార్గాలు చూపిస్తుంది. ఇంకా గొప్ప మాట ఏందో తెలుసా? అన్ని కార్యక్రమాలు పెట్టుకునేది ఎప్పుడు? ఆదివారమే. అమ్మ ఏంది కుటుంబాన్ని బాగొట్టుకుంటావా ఏందంటారు ఇంకేమన్నంటే.
మందిరం అంటే దేవుని మందిరంలో గడపాలని నీకు ఆసక్తి ఉన్నా కానీ కొన్ని లోకపు కరపత్రికలు నిన్ను ఏం చేస్తాయి తెలుసా? దేవుని ప్రాకారం యొద్దకు చేరనివ్వకుండా ఆపివేస్తాయి. కనుక వాటిని గమనించాలి నువ్వు. దేవునితో గడపకుండా, దేవునితో నివాసం చేయకుండా, దేవుని మందిరంలో గడపనీయకుండా కొన్ని పరిస్థితులు నిన్నేం చేస్తాయి? ఆపేస్తాయి. వాటిని నువ్వు గమనించాలి. నెహెమ్యా దైవ జ్ఞానం కలిగిన వాడై ఉన్నాడంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. దేవుని మీద ఆసక్తి కలిగిన వాడు నెహెమ్యా. ఈరోజు నెహెమ్యా లాగా నువ్వు ఉండగలుగుతున్నావా? ఒక పెద్ద దైవజనుడంట ఒక ప్రాంతానికి సువార్తకు వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడంట? ఒక ప్రాంతానికి సువార్తకు వెళ్ళాడంట. సువార్తకు వెళ్ళి ఉన్నతమైన సేవ చేసి ఒకనొక రోజున ఆయన చనిపోయాడంట. వేలాది మందిగా సంఘము కట్టబడిన దైవజనుడు ఆయన. ఒకరోజు ఒకడంట ఏం చేశారంటే ఆ పరిశుద్ధుల యొక్క ఆ సహవాసాన్ని పరిచర్యను చూడటానికి బస్సు పెట్టుకొని ఆ పరిచర్యలోనికి వెళ్ళారంట. ఒక్కొక్కరు పరిశోధించుకుంటూ ఆయన రాసిన పుస్తకాలు, ఆయన చేసిన ప్రార్థనా గదులు ఇవన్నీ చూసుకుంటా వస్తుంటే ఒక మంచము, ఆయన పడుకునే మంచం కాడంట కాళ్ళ కిందంట ఆ రాళ్ళంట అరిగిపోయి ఉండటం చూశారంట. ఆ ఎక్స్ప్లెయిన్ చేస్తున్న వ్యక్తి చెప్తున్నాడంట, ఈ దైవజనుడు మోకాళ్ళ ప్రార్థన ఇదని చెప్పి. ఆ దైవజనుడు అంటేనంట 13 మంది అలా చూడటానికి వెళ్ళిన వాళ్ళు ఆ ఓనర్ గారు చెప్పి అది చూసుకుంటూ వెళ్తూ ఉంటే వాడిలో ఒక్కడు మాత్రం అంట ఏం చేశాడో తెలుసా? ఆ మోకాళ్ళు వేసిన మోకాళ్ళల్లో మోకాళ్ళు వేసి, ప్రభువా నేను కూడా ఇటువంటి ప్రార్థన అనుభవం కలిగి ఉండాలయ్యా అని చెప్పి మోకాళ్ళేసి ప్రార్థన చేశాడంట. అటువంటి ప్రార్థన చేసిన దైవజనుడంట ఆయన కంటే ఉన్నతమైన సేవ చేశాడంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఆశపడాలి. కొన్ని పత్రికలు నిన్ను ఆందోళన పరుస్తాయి, కొన్ని పరిస్థితులు నిన్ను ఆందోళన పరుస్తాయి. అయినప్పటికీ తన మనసు ఎక్కడుంది? దేవుని మీద ఉంది, కష్టపడిన దైవజనుడి మీద ఉంది. ఎందుకో తెలుసా? నేను అలా ఉండాలయ్యా, నేను అలా నడుచుకోవాలయ్యా, క్రీస్తును పోలి నడుచుకోవాలి. వాక్యములు ఉంటది కదా, నన్ను పోలి నడుచుకుని వాడు నా సౌందర్యాన్ని పొందుకుంటాడని. నువ్వు క్రీస్తు మీద కనుక నిలబడగలిగితే నీ పరిస్థితులు ఏదైనా కావచ్చు, ఎన్ని కరపత్రికలు వచ్చినా కానీ నీ మనసు మాత్రం ప్రాకారం మీద కనుక ఉండగలిగితే దేవుడు నిన్ను ఒక రోజున ఉన్నతంగా నిలబెడతాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. నెహెమ్యా మనసంతా కూడా ఎక్కడ ఉందో తెలుసా? ప్రాకారం కట్టాలి.
ఈరోజు నీ మనసు ఎక్కడ ఉంది బిడ్డ? దేవునితో ఉందా? దేవుని సహవాసంతో ఉందా? క్రీస్తు అంటు కట్టబడ్డావా? క్రీస్తులో నలగబడుతున్నావా? లోకంలో కలుగుతున్న ఆ సమాచారాలను విని అక్కడే నీ ప్రయాణం ఆపేశావా? అలా చేస్తే నీకే నష్టం, గుర్తుపెట్టుకో. అటువంటి పరిస్థితుల్లో కూడా నెహెమ్యా ఏమంటున్నాడో తెలుసా? మరలా దూతలను పంపి వారితో చెప్తున్నాడు కదా, ఏమని చెప్తున్నాడు? నెహెమ్యా ఒక్క మాట చెప్తున్నాడు వారితో, ఏమన్నా తెలుసా? నేను చేయు పని గొప్పది. అప్పుడు రెండోదిగా నెహెమ్యా ఏమంటున్నాడు తెలుసా? ఒక్కసారి నా చేతులు బలపరచయ్యా, నా శత్రువులు నా మీద పన్నాగాలు కాశారు, నీ ప్రాకారం నిలబెట్టడానికి నేను సిద్ధపడితే, ప్రాకారం నిలబెట్టాలని ఆశిస్తే, నీ మందిరపు గడపపు గదులు కట్టాలని చెప్పి నేను పూనుకుంటే శత్రువు నా మీద పన్నాగాలు కాసి ఏం చేస్తున్నాడో తెలుసా? చంపాలని చూస్తున్నాడయ్యా. ఇక్కడ కూడా నెహెమ్యా లొంగల. మూడోదిగా ఏం చేశారో తెలుసా? మూడోదిగా ఏం చేశారో తెలుసా? చదవండి, చదవండి. మూడోదిగా నెహెమ్యా నేను వాక్యం చూన్నానా? అటు తరువాత మెహెతబేలునకు పుట్టిన దెలల్యా కుమారుడైన షెమయా యొక్క ఇంటికి వచ్చి తిని, అతడు బయటికి రాకుండా నిర్బంధింపబడెను. అతడు రాత్రి కాలమందు నిన్ను చంపుటకు వారు వచ్చెదరు గనక దేవుని మందిరపు గర్భాలయము లోపలికి మనము పోయి తలుపులు వేసుకొనేదము రండని చెప్పగా, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇంతటి వాడనైనా నేను నా ప్రాణమును రక్షించుకొనుటకై గర్భాలయములోనికి ప్రవేశింపవచ్చుదునా? నేను అందులో ప్రవేశింపనంటిని. అప్పుడు దేవుడు అతనిని పంపలేదని వినండి మాట. నెహెమ్యాతో సన్నిహితుడే నెహెమ్యాని చంపాలని చూశారు. చదవండి, కింద ఉంటుంది కదా, నేను నా వంటి వాడు అన్న తర్వాత కింద చదవండి. అప్పుడు దేవుడు అతన్ని పంపలేదనియు టోబియాయును సన్బల్లటును అతనికి లంచం ఇచ్చినందున నా విషయమై ఈ ప్రకటన చేసెననియు తేటగా నేను కనుగొన్నాను అంటున్నాడు. ఈ మందిరపు గదులు నిలబెట్టడానికి, మందిరపు గడియలను నిలబెట్టడానికి, మందిరపు తలుపులు నిలబెట్టడానికి నియమించబడిన తన తోటి స్నేహితుడే లంచానికి గురైపోయి ఏమంటున్నాడు?
నెహెమ్యాని ఎక్కడికి రమ్మంటున్నాడు? గర్భగుడిలోనికి రమ్మంటున్నాడు. బిడ్డలారా, గర్భగుడి ఎక్కడ ఉంటుందో తెలుసా? అతి పరిశుద్ధ స్థలాన్ని కానుకొని లోపటగా ఉండేది గర్భగుడి. ఆ గర్భగుడిలోనికి ఎవరు పడితే వారు వెళ్ళకూడదు. ఆ గర్భగుడిలోనికి యాజకుడు మాత్రమే వెళ్ళాలి. కానీ రాజైన నెహెమ్యాని అడుగుతున్నాడు కదా, ఈ నెహెమ్యాని రమ్మని, నెహెమ్యాని అంతమంచాలని. ఒరే బాబు, ప్రకటన చేస్తే రాలేదు, కరపత్రిక పంపిస్తే రాలేదు, మనం చెప్తే వినర్రా, వాని దేవునితోనే వాణ్ణి అంతమంచాలని ఈ రాజుని ఏం చేశారు? పన్నాగాలు. బిడ్డా, నువ్వు దేవుళ్ళో ఎదుగుతున్నావు కదా, భక్తిలో ఎదుగుతున్నావు కదా, కొన్నిసార్లు నీ తోటి వారే నిన్ను బలహీనపరచాలని కొన్ని పన్నాగాలు వేస్తారు. జాగ్రత్త. భక్తిలో, పరిశుద్ధతలో, యథార్థమైన జీవితంలో త్రొట్టిల్లిపాటు చేసే బిడ్డలు నీ పరిపక్కలే ఉంటారు. జాగ్రత్త. ఇస్కరియోదా యేసు క్రీస్తు వారితో తిరుగుతానే ఏం చేశాడండి? దేవుణ్ణి పట్టించాడు. అటువంటి మనస్సు కలిగిన వారు లోకస్తులు నీ పరిపక్కల ఉండకూడదు. అందుకే నీ సహవాసం లోకంతో ఉండకూడదు, ఆత్మీయ బిడ్డలతో నీ సహవాసం ఎప్పుడు ఉండాలి. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఈ లోకంలో జీవించినంత కాలము నువ్వు జాగ్రత్తగా ఉండాలి. నెహెమ్యాలాగా దైవిక జ్ఞానాన్ని నువ్వు పొందుకోవాలి. ప్రభుతో ఆధారపడగలిగిన మనస్సును నువ్వు పొందుకోవాలి. ఎప్పుడైతే ఆ మనస్సుతో జీవిస్తావో నువ్వు ఎక్కడికి పోయినా కానీ ప్రభు నిన్నేం చేస్తాడు? ఉన్నతమైన వ్యక్తిగా ఉంచుతాడు. స్తోత్రం చెప్తావా గట్టిగా? హల్లెలూయా. నెహెమ్యాకి ఎంత పరిస్థితి ఏర్పడిందో చూడండి. గొప్ప మాట చెప్పనా, కోటి రూపాయల మాట చెప్పనా? నెహెమ్యా అంత పరిస్థితుల్లో వాళ్ళు కరపత్రికలు పంచుకుంటానే ఉన్నారు. కానీ నెహెమ్యా 52 రోజుల్లో దేవుని మందిరం నిలబెట్టాడంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. వారేమో ఇంకా పత్రికలు పంచుకొని ఇంకా కబురు పెడుతున్నాడు, మనోడు పనిలో మనోడు అట్టా ఉండాలి. దేవుని పనిలో, దేవుని పరిచర్యలో అలా వెతకాలి, దేవునితో అలా సహవాసం చేయాలి, దేవునితో అలా గడపగలిగితే బిడ్డా నీవైనా ఉన్నతమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మారుస్తాడు. రాజుని నెహెమ్యా రాజుని ఎలాగైతే మార్చాడో బిడ్డా, ఆ మనసు కలిగి ఉన్నావా నీవు ధన్యుడవు. బిడ్డా, ఆ మనసును ధరించుకున్నావా నీవు ధన్యుడవు. దేవుని మందిరానికి రావటానికి మక్కువ కలిగి దేవుని మందిరంలో గడుపుతున్నావా నువ్వు ధన్యుడవు. గుర్తుపెట్టుకో. ఎందుకో తెలుసా? ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మందిరాన్ని కనుక విడిచిపెట్టకుండా నడిచిన వానికి ఏం కలిగిందో తెలుసా? నెహెమ్యా చేసిన పనికి, నెహెమ్యా చేసిన మందిరపు పనిని బట్టి ఇశ్రాయేలీలో ఉన్న శాపము తొలగిపోయిందంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ఎక్కలేని సంతోషం మరలా ఇశ్రాయేలీల గోత్రంలో యూదుల్లో ఏర్పడిందంట. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. ప్రభులో కష్టపడాలని, ప్రభులో నిలబడాలని, ప్రభు కోసం ప్రయాసపడాలని ఆశ కలిగి ఉంటే నిన్ను బట్టి వేలాది మంది దేవుని మందిరంలో సమకూర్చబడతారు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. నిన్ను బట్టి అనేక మంది రావాలి. ఎక్కడికి? మందిరానికి. నీ ప్రవర్తన చూసి అనేక మంది రావాలి. ఎక్కడికి? మందిరానికి రావాలి. నీ క్రియలను చూసి అనేక మంది రావాలి. ఎక్కడికి? మందిరానికి రావాలి. ఎవరైనా సమస్యలతో ఉన్నప్పుడు, బాధలతో ఉన్నప్పుడు, ఇబ్బందులతో ఉన్నప్పుడు నీ యొద్దకు వచ్చి సమస్య చెప్పి ప్రార్థన చేయించుకునే అంత అనుభవంలోనికి నీవు రావాలి. దేవునితో కలిగి ఉన్న సహవాసం నీకు మరింతగా ఉంటేనే నువ్వు ఉన్నతమైన వ్యక్తిగా మారతావు, ఉన్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, ఉన్నతమైన దీవెన పొందుకుంటావు. ఎప్పుడు? ప్రభుతో సహవాసం ఉండాలి. నెహెమ్యాకి కరపత్రికలు పంపారు, నెహెమ్యాకి కబురు పంపారు. ఆఖరికి పక్కనున్న వాడితోనే నెహెమ్యాని చంపడానికి పన్నాగం. అయినప్పటికీ నెహెమ్యా ప్రయత్నం ఆగిందా? ప్రభులో ఎదగటం ఆగిపోయిందా? దేవుని సహవాసం ఆగిపోయిందా? లేదు. వారు ఎక్కువ శత్రుత్వం పెట్టి ఎంతైతే నెహెమ్యాని వారు దుష్ట మృగముతో, దుష్ట ఆలోచనలతో పడివేయాలనుకుంటున్నారో దేవునికి అంత దగ్గరైపోతున్నాడు అంట నెహెమ్యా. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. కష్టాన్ని బట్టే నువ్వు దేవునికి దగ్గరైతే గుర్తుపెట్టుకో. నీకొచ్చే సమస్యను బట్టే దేవునికి దగ్గరగా జీవిస్తావు గుర్తుపెట్టుకోవాలి. మనం దేవునితో సహవాసం కలిగి ఉన్నామంటే, దేవునితో అనుబంధం కలిగి ఉన్నామంటే, దేవునితో మనం నడుస్తున్నామంటే మన ప్రవర్తన ఎలా ఉండాలి? దేవుని మీదే మన మనసు ఉండాలి, దేవుని మీదే మన ఆలోచన ఉండాలి. అప్పుడే నువ్వు ఏ పరిస్థితుల మధ్య ఉన్నా నా ప్రభు నిన్ను నిలబెడతాడు. స్తోత్రం చెప్పు గట్టిగా, హల్లెలూయా. భారం ఉండాలి నాన్న. దేవుని మీద భారం లేకపోతే మనం దేవుని పని చేయలేము. ప్రార్థన చేయాలనే భారం ఉండాలి, వాక్యం చదవాలనే భారం ఉండాలి, విశ్వాసుల కొరకు సువార్త కొరకు భారం కలిగిన వ్యక్తులుగా ఉండాలి. అప్పుడే దేవునితో కాదు అనేక మందికి నువ్వు నాయకుడిగా మారిపోతావు. స్తోత్రం చెప్పగలిగా, హల్లెలూయా. అటువంటి కృపతో మీరు నింపబడాలి, అటువంటి దీవెనతో మీరు నింపబడాలి, అటువంటి ఆశీర్వాదాలతో మీరు నింపబడాలి. అప్పుడే ప్రభు మీ మధ్యన అధికమైన కార్యాలు చేస్తాడు.